సింగరేణి పరిశ్రమ పరిరక్షణ కార్మిక హక్కుల సాధన కోసం జనరల్ మేనేజర్ మందమర్రి కార్యాలయం ముందు మహాధర్నా. దేశవ్యాప్త బొగ్గు పరిశ్రమల సింగరేణి పరిశ్రమ పరిరక్షణ హక్కుల పరిరక్షణ కోసం దేశవ్యాప్త ఆందోళన కార్యక్రమం జులై ఇరవై మూడు నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు నిర్ణయం. ఈరోజు సాయంత్రం నాలుగు నలభై గంటలకు జనరల్ మేనేజర్ కార్యాలయం మందమర్రి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘ బిఎంఎస్ మహాధర్న కార్యక్రమం ముఖ్య అతిథిగా యాదగిరి సత్తయ్య అధ్యక్షులు పాల్గొని మాట్లాడుతూ దేశవ్యాప్త బొగ్గు పరిశ్రమ సింగరేణి పరిశ్రమ పరిరక్షణ కార్మిక హక్కుల సంరక్షణ కొరకు దీర్ఘకాలిక ఆందోళన కార్యక్రమాలు జులై ఇరవై మూడు నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు దేశవ్యాప్త ఆందోళనలు ప్రజా ఉద్యమాలు చేస్తూ కార్మికులను, కాంట్రాక్ట్ కార్మికులను, ప్రభావిత గ్రామాల ప్రజలను చైతన్యపరుస్తూ దేశవ్యాప్తంగా ఉన్న బొగ్గు పరిశ్రమల సింగరేణి సమస్యలను పరిష్కారం కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, యాజమాన్యాలు పరిశ్రమ ప్రగతి, నూతన బొగ్గు బావుల ఏర్పాటు, కార్మికుల సంక్షేమ అభివృద్ధ.
లాభాల వాటా ఏదైతే ఉన్నదో ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల టర్నోవర్ వచ్చిందని చెప్పేసి ప్రకటించారు. ఈ ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన టర్నోవర్లో వాస్తవ లాభాలు ప్రకటించాలని చెప్పేసి మనం డిమాండ్ చేసినప్పటికీ ఆ సంవత్సరం మనకు రెండు వేల నాలుగు వందల పది కోట్ల రూపాయలు లాభాలు వచ్చినాయని చెప్పేసి ప్రకటన చేసిర్రు. దాని మీద ముప్పై మూడు శాతం లాభాల వాటా పంపిణీ జరిగింది. ఇవాళ సింగరేణి వ్యాప్తంగా సింగరేణి ప్రతి కార్మికుడు, ప్రతి కార్మిక కుటుంబం ఎదురు చూస్తూ ఉన్నది. మా లాభాలు మాకు ఇవ్వాలన్నా మేము ధర్నా చేయాలన్నా మా కార్మిక కుటుంబాలు, కుటుంబ సభ్యులతోటి మా శ్రమ, మా రక్తం, మా చెమటను కూడా మేము ధర్నా చేసి తీసుకోవాలన్నా బహుమానంగా అని చెప్పేసి ప్రతి కార్మికుడు ఆలోచన విధానం మారుతూ ఉంది. ధర్నాకు దిగే ప్రమాదం ఉన్నది, రాస్తారోకలు చేసే ప్రమాదం ఉన్నది, ఆందోళన చేసే ప్రమాదం ఉన్నది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి టర్నోవర్ ప్రకటించారు గౌరవ చైర్మన్ గారు. ఐదు వేల కోట్ల రూపాయల లాభం వచ్చిందని చెప్పి ప్రకటించారు. దాంట్లో వాస్తవ లాభాలపైన నలభై శాతం వాటాను ఈ సెప్టెంబరు మాసము ఎడ్జికల్లా చివరి వారం కల్లా ఖచ్చితంగా డేటు ప్రకటించి అందరికి కూడా లాభాల వాటా పంపిణీ చేయాలని చెప్పేసి సింగరేణి గవర్నమెంట్ కార్మిక సంఘం బిఎంఎస్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
బిఎంఎస్ ఆధ్వర్యంలో మందమర్రి జిఎం ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ పూర్తిగా వారికి మద్దతిస్తూ సింగరేణి కార్మికుల పైన ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నిటినీ ఈరోజు మందమర్రి జిఎం గారికి వినతి పత్రం సమర్పించి బిఎంఎస్ ఆధ్వర్యంలో అదేవిధంగా సిఎన్ఎండికి, కేంద్ర మంత్రి అయిన కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా కోల్ సెక్రటరీకి ఈ అంచెలంచెలుగా ఈ సమస్యలన్నింటినీ వాళ్ళ దృష్టికి తీసుకుపోవడానికి ఈరోజు బిఏ బిఎంఎస్ కంకణం కట్టుకొని అందులో భాగంగా ఈ బిఎంఎస్ జిఎంఎస్ ముందు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గతంలో ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు క్షుణ్ణంగా కార్మికుల వైపు పక్షాన ఉన్నాడని చెప్పేసి ఒక ఒక ఉదాహరణ చెప్తున్నాం. గతంలో ఎనిమిది లక్షల ఉన్న సీలింగ్ని పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు సీలింగ్ ప్రకటన చేసి నూతనంగా నియామకులైన కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ జరగకుండా తగలకుండా చేసిన ఘనత మన నరేంద్ర మోడీ గారికి ఉన్నదని చెప్పేసి మీ అందరూ సౌకర్యం మనం చేసుకుంటున్నాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మిగతా కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్మిక సంఘాలు గతంలో మొదట మొదటి నుండి కార్మికుల హక్కుల పైన కార్మికుల హక్కులను హరించే విధంగా యజమానులకు తొత్తులుగా వ్యవహరించిన సంఘాలే తప్ప ఏ రోజు కూడా కార్మికుల వైపు ఉన్న పక్షాన కార్మిక సంఘాలు లేవు. ఏకైక కార్మిక సంఘం కార్మికుల పక్షాన ఉన్నది ఒక బిఎంఎస్ మాత్రమే. అది కార్మికులు గ్రహించుకోవాలి. ఇప్పుడు వాళ్ళకి ఏం చేయలేక ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఇటు ఏ వాళ్ళతో కూడా కానీ ఏ సమస్యలు కూడా కార్మికుల సమస్య తీర్చలేని పరిస్థితుల్లో ఉన్న కార్మిక సంఘాలు ఏమనంటే కేంద్రం పరిధిలో అని చెప్పేసి కేంద్రం పరిధిలో తోసిపడేయడం తప్ప వాళ్ళ కార్మికుల ఒరగదీర్చింది అంటే ఏమీ లేదనేది కార్మికులు గ్రహించుకోవాలి. మేము కార్మికుల పక్షాన ఉన్నాం. బిఎంఎస్ ఉంది, బీజేపీ ఉంది, కార్మికుల పక్షాన మేము కొట్లాడతాం. వాళ్ళ హక్కులపైన ఖచ్చితంగా సాధించేంత వరకు భారతీయ జనతా పార్టీ వీళ్ళు ఎన్నంటే ఉండి కృషి చేస్తామని చెప్పేసి ఈ కార్మికులు ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాం.
సింగరేణిలో శ్రమ దోపిడీ జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలకు ముందు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన సిరులవేణి సింగరేణి అని మన మందమర్రి ఏరియా, ఇక్కడ బెల్లంపల్లి, ఇదంతా కూడా బొగ్గు గనిలతోని ఇక్కడ ఎంతో కళకళలాడుతూ ఉండేది. ఇప్పుడు అలాంటివి లేకుండా ఓపెన్ కాస్ట్ చేసి కార్మికులందరూ ఇక్కడ జీవనోపాధి చేసుకునేవారు కూడా ఎక్కడికో వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎక్కడైతే మైండ్లు ఓపెన్ కాస్ట్ కావడం వల్ల ఉపాధి కోల్పోవడం జరుగుతుంది. ఓపెన్ కాస్ట్ అవ్వడం వల్ల వాళ్ళకి కాలుష్యం ఎక్కువ అవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఏ ఒక్క కార్మిక సమస్య పింఛన్ లేకుండా, వాళ్ళకి ఆసుపత్రి లేకుండా, రెగ్యులారిటీ లేకుండా ఏవైతే సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా భారతీయ జనతా పార్టీ బిఎంఎస్ వారికి సపోర్ట్ దొరుకుతుందని మేము తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క సమస్య కూడా కార్మికులు వీరొక్కరనే కాదు, ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సమస్యలను ప్రజలలోకి తీసుకొస్తేనే ఆ సమస్యలు నెరవేరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బిఎంఎస్కి మద్దతు ఇస్తూ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ వీళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాయని మా వంతుగా మేము తెలియజేస్తున్నాం. బోలో భారత్ మాతాకి.